అందరికీ నమస్కారం. ప్రైవేటైజేషన్, ప్రైవేటైజేషన్, ప్రైవేటైజేషన్ దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద రగడ జరుగుతుంది, తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రభుత్వం ఉన్నది దేనికి? కనీస బాధ్యతగా విద్య, వైద్యం, ఆరోగ్యం, మౌలిక వసతుల సదుపాయం వీటన్నిటినీ చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. అందుకోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలను తీసుకుని వచ్చి ఆఘ మేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన వాటిని పూర్తి చేయాలన్న గొప్ప సంకల్పంతో వారు పనిచేస్తే, ఇప్పుడొచ్చిన చంద్రబాబు నాయుడు అసలు విద్యా వైద్యం అన్నది ప్రభుత్వానికి సంబంధం లేదు, ప్రైవేటు వాళ్ళైనా నారాయణ, చైతన్య, లేకపోతే గీతంసు, సీతంసు వాళ్ళు వీళ్ళు మేనేజ్ చేసుకోవాలి, మీరు డబ్బులు కట్టాలి, మీరు డబ్బులు కడితేనే మీకు విద్య వస్తుంది, వాళ్ళ జేబుల్లోకి డబ్బులు వెళ్తాయన్న విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వారి నిర్ణయాలు ఉన్నాయి. ఒక వార్త చూశాను, మోహన్ బాబు యూనివర్సిటీయా, మోహన్ బాబు డీమ్డ్ యూనివర్సిటీయా ఏదో ఉంది, వాళ్ళకొకటి కాలేజెస్ ఉన్నాయి, అది డీమ్డ్ యూనివర్సిటీ అయిందనుకుంటా. చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ఒక నోట్ వచ్చింది. Chief minister's office, government of Andhra Pradesh, CMP note number 270. ప్రభుత్వానికి అందిన అంతర్గత విశ్వసనీయ నివేదిక ద్వారా చంద్రగిరి మండలం రంగంపేట గ్రామంలో మోహన్ బాబు యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులపై యాజమాన్యం చేపట్టిన వేధింపులు, దోపిడీ క్రింది విధముగా తెలుపబడ్డాయి. వేధింపులు, దోపిడీ అని మెన్షన్ చేశారు. మోహన్ బాబు యూనివర్సిటీ ప్రైవేట్ యూనివర్సిటీగా 2022లో మార్పు చెంది వివిధ కోర్సులను అందిస్తుంది. అయితే 2022కు మునుపు చేరిన విద్యార్థులకు ప్రభుత్వము ప్రైవేటు కళాశాలలకు నిర్దేశించిన నియమాలు వర్తిస్తాయి. ఫీజు రీయింబర్స్మెంట్ పథకం వర్తించిన విద్యార్థులను కూడా ఫీజులు వెంటనే కట్టమని యాజమాన్యం ఒత్తిడి తెస్తుంది. ప్రభుత్వం నిర్దేశించిన ఫీజులు కాకుండా అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేస్తుంది. ఆ వివరములు అనుబంధంలో ఇవ్వబడ్డాయి. ఎవరైనా దీనిని ప్రశ్నిస్తే వారిని బెదిరించడం, పరీక్షలలో ఫెయిల్ చేయడం లాంటి బెదిరింపులు చేస్తున్నారు. బౌన్సర్ల ద్వారా ప్రశ్నించిన వారిని లొంగదీసుకుంటున్నారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విద్యార్థులు ప్రభుత్వమునకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసే అవకాశం ఉంది. ఉన్నత విద్యాశాఖ దీనిపై విచారణ చేసి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. కావున ఈ నివేదికను పరిశీలించి సత్వరం తదుపరి చర్యలు తీసుకొనవలెనని కోరడమైనది. ముద్దాడ రవిచంద్ర, ముఖ్యమంత్రి గారి ముఖ్య కార్యదర్శి. పైన పేర్కొన్న అనుబంధము జత చేయడమైనది. టు ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి, ఉన్నత విద్యాశాఖ, ఆంధ్రప్రదేశ్ సచివాలయం, అమరావతి అని ఒక లెటర్ చూసాము. ఏంటి మ్యాటర్ అంటే 26 కోట్లు అదనంగా వసూలు చేశారంట. గత 3 ఏళ్ల నుంచి ఫీజు రీఎంబర్స్మెంట్ వర్తించే విద్యార్థుల నుంచి ఫీజుల రూపంలో 26 కోట్లు అదనంగా వసూలు చేశారు. కాబట్టి 15 లక్షలు ఫైన్ కట్టండి, అలాగే 2 వారాల్లో ఆ 26 కోట్లు విద్యార్థులకు తిరిగి ఇచ్చేసేయండి అన్నది ఇక్కడ మనకు తెలిసిన వార్త అండి. ఇక్కడ మోహన్ బాబు నిజంగా చేశాడా లేకపోతే మోహన్ బాబు ఆయన డబ్బులే ఇచ్చాడా అన్నది నాకు తెలియదు, అది అప్రస్తుతం. ఇక్కడ నేను ప్రస్తావించదలుచుకుంది ప్రైవేటు కాలేజీలు అయితే ప్రైవేటు కళాశాలలు విద్యను అందిస్తాయి, విద్య అందించాలనే ఉత్తమ ఉద్దేశాలతో వాళ్ళు పెట్టిండొచ్చు, వాళ్లకు ఉన్నత భావాలు ఉంటాయి, వాళ్ళ యూనివర్సిటీ నుంచి ఎవరైనా చదువుకొని వెళ్తే వాళ్ళు గర్వంగా ఫీల్ అవుతారు, అవన్నీ ఉంటాయి. కానీ ప్రైవేటు కళాశాలలు అన్నవి వ్యాపార దృక్పథంతోనే అవి ఏర్పాటు అవుతాయి. ఫక్తు వ్యాపారం, వాళ్ళకది వ్యాపారం. ఆదాయం లేకోకుండా ఎవడు పనిచేయడండి. Because వాళ్ళు చేసేది చారిటీ కాదు, వాళ్ళు చేసేది వ్యాపారం. ఇప్పుడు మోహన్ బాబు చేసిన వ్యాపారం, నారాయణ చైతన్య చేసిన వ్యాపారం, గీతం చేసిన వ్యాపారం, ఇంకొకటి చేసిన వ్యాపారం, ఇంకొకటి చేసిన వ్యాపారం. మన ఆంధ్రప్రదేశ్లో విద్య అన్నది వ్యాపారంగా మారి ఒక 3 దశాబ్దాలు అవుతుంది. విపరీత పోకడలకు పోయి చదువుకున్న వాళ్ళేమో గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకుని బాగుపడ్డ వాళ్ళు వందల వేలు లక్షల్లో ఉన్నారు. వాళ్ళంతా ఉద్యోగాలు చేసుకున్నారు. చదువు సంధ్య రాని వాళ్ళంతా యూనివర్సిటీలు పెట్టడము, కాలేజీలు పెట్టడము, ఇట్లా పెట్టి విపరీతంగా దోచుకుంటున్నారు. మొన్న అసలు కేతిరెడ్డి గారు చెప్పారు, వాళ్ళ ధర్మవరంలో మొత్తం నారాయణ చైతన్య ఎక్కడెక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాటన్నిటిని తీసేశారంట. ఎందుకంటే ఒక అపార్ట్మెంట్లో 1000 మందిని, 2000 మందిని గొర్రె మందల్ని దూర్చినట్టు దూరుస్తున్నారంట ఆ బిల్డింగ్లలో. ప్లే గ్రౌండ్స్ లేవు, సరైన వసతులు లేవు, ఏమీ ఉండవండి. ఒక అపార్ట్మెంట్ లాంటివి తీసుకుంటారు, అక్కడ తరగతులు నిర్వహిస్తారు. అవి కాలేజీలా, అవి స్కూల్సా? ఇప్పుడు చూడండి, 26 కోట్లు వసూలు చేశారని ఏదో నోటీస్ వచ్చింది. రేపొద్దున మోహన్ బాబు ప్రెస్ మీట్ పెట్టొచ్చు, నేను తీసుకోలేదని చెప్పొచ్చు, ఇంకోటి ఇంకోటి ఉంటాయి. కానీ అదే ప్రభుత్వమే రన్ చేస్తే ఈ బాదరబంది లేదు కదండి, విద్యార్థులకి ఇబ్బందులు ఉండవు కదండి, విద్యార్థులు చక్కగా చదువుకోవచ్చు కదా. రేపు సపోజ్ పులివెందుల మెడికల్ కాలేజీ ఎవడో ప్రైవేట్ వాడు వచ్చి తీసుకున్నాడు, వాడికి నడవట్లేదంటే వాడికి ఏం గవర్నమెంట్ సహాయం చేయదు. వాడు నడపాలి ఆ కాలేజీని అంటే ఫీజులు పెంచుతాడు, ఎందుకంటే నాకు నష్టం వస్తుంది అని చెప్తాడు. అందరూ మూసుకొని కట్టాల్సిందే. అదే గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ వాళ్ళ డబ్బుల్ని అడ్జస్ట్ చేసి గవర్నమెంట్ రన్ చేస్తుంది. వాళ్ళు బయటకు వచ్చేసి వాళ్ళు ఎంతగా సొసైటీకి సర్వీస్ చేస్తారో గవర్నమెంట్ మర్చిపోతుంది. కేవలం ఇప్పుడు మాకు బాధ్యత లేదు, మేము తప్పుకుంటాము అంటే వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడాలి విద్యార్థులు. ఇక్కడ పాయింట్ ఒకటే అండి, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ఉండకూడదంటే డిమాండ్ అండ్ సప్లై. ఇప్పుడు ఎక్కువ మంది విద్యార్థులుండి గవర్నమెంట్ వాళ్ళే అందరికీ విద్యను అందివ్వలేకపోతే ప్రైవేట్ వాళ్ళు రావచ్చు. నేను ఎక్కడ కూడా రాకూడదని నేను అనట్లేదు. ప్లస్ వచ్చిన వాళ్ళంతా డబ్బులతోనే, అంటే డబ్బుల మీద ఆశతోనే వస్తున్నారని కూడా నేను. కానీ ఏ ఇన్స్టిట్యూషన్ అయినా అండి డబ్బుల కోసమే వాళ్ళు పెడతారు. ఒక 10% మనం ప్రజలకు మంచి చేయాలన్న తలంపు ఉన్న వాడు ఎట్ట రన్ చేస్తారండి. ఇప్పుడు నేను ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టాను అనుకోండి, ప్రైవేట్ ఇన్స్టిట్యూషను, ప్రజలకు మంచి చేయాలనే పెట్టాను అనుకోండి, విద్యను అందివ్వాలని పెట్టాను అనుకోండి, నేను ఎట్ట రన్ చేస్తా? రాండ్రా బాబు ఎవడొస్తాడో రండి నేను ఫ్రీగా పెడతా అంటే ఒక సంవత్సరంలో నేను నడపగలను.
లేదురా బాబు నాకు 30 రూపాయలు ఖర్చు అవుతుంది, మీరు 50 రూపాయలు ఇవ్వండి, ఆ 20 రూపాయలు లాభం నేను పెట్టుకొని, ఎందుకంటే వాడు బతకాలా, వాడు తినాలా, వాడు వాడి సంసారాన్ని చూసుకోవాలి కదా, 30 రూపాయలు మీరు కట్టండి అంటారు. లేదు ఇంకా ఆశ ఎక్కువ ఉన్నోళ్ళు నాకు 30 రూపాయలు ఖర్చు అవుతుంది, మీరు 100 కట్టండి అంటారు, 200 కట్టండి అంటారు, 300 కట్టండి అంటారు. డిపెండ్స్ ఆన్ కక్కుర్తి. సో ప్రైవేటు విద్య అన్నది వ్యాపారం, వ్యాపారం, వ్యాపారం. నువ్వు మంచి కోసం చేయి, నువ్వు చెడ్డ కోసం చేయి, నువ్వు డబ్బుల మీద ఆశతో చేయి, నువ్వు విద్యను అందివ్వడానికి చేయి, ఏమి చేయాలనుకున్నా ప్రైవేటు విద్య అనేది వ్యాపారం, ఇంకా ఫైనల్ అది. ఇప్పుడు చూడండి, మోహన్ బాబు కాలేజీలో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ నేను చెప్తున్నాను కదండి, ఇక్కడ మోహన్ బాబు రైటా ప్రభుత్వం రైటా అన్నది పాయింటే కాదు నా విషయం వరకు. నా పాయింట్ ఏంటంటే ప్రైవేటు కాలేజీలతో ఈ తలకాయ నొప్పులు ఉంటాయి. కొన్నైనా గవర్నమెంట్ కూడా రన్ చేస్తే అప్పుడు కాంపిటీషన్ ఉంటే గవర్నమెంట్ కాలేజీలు ఇలా రన్ చేస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్స్ ఇలా రన్ చేస్తున్నారు, ఈ స్టాండర్డ్స్ ఉన్నాయి, మనం ఈ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయకపోతే గవర్నమెంట్ స్కూల్కే పిల్లలు వెళ్తారు, మన స్కూళ్ళకి ఎవరు రారు అన్న భయం ఉంటే వాళ్ళు కూడా మర్యాదగా అన్ని సదుపాయాలతో డబ్బులకు కక్కుర్తి పడుకోకుండా యాజమాన్యాలు పిల్లల్ని బాగా చూసుకుంటారు. గవర్నమెంట్ స్కూళ్ళు చెత్త, ప్రజలకు వేరే ఆప్షనే లేదు, ఇంకా దిక్కు లేకోకుండా ఇంకా కాదనకుండా ఇంకా కర్మ కొద్దీ వాళ్ళు ప్రైవేట్ కాలేజీలకు ప్రైవేట్ స్కూళ్ళకు పోవాలి. అప్పుడు వాళ్ళు వేసి ఒక రూమ్లో 150 మందిని 200 మందిని కుక్కుతారు, ఫీజులు కట్టమంటారు, బెదిరిస్తారు, ఇండ్లకు పంపిస్తారు, ఇవన్నీ జరుగుతాయి. నేను కూడా చూసిన, ఎందుకంటే నేను ప్రైవేట్ స్కూల్లో చదివిన వాడిని. ఇంటికి పంపిస్తాము మీరు ఫీజులు కట్టకపోతే, లేకపోతే అసెంబ్లీలో బయట నిలబెట్టడము, ఇవన్నీ చేస్తారు, అవమానిస్తారు పిల్లల్ని. వాళ్ళ తల్లిదండ్రులకి ఇబ్బంది ఉంది కట్టలేదు అన్నా కానీ వాళ్ళు పట్టించుకోరు. లేదు రేపటికంతా కడితేనే, లేకపోతే నీ కొడుకు ఇంటికి పోతాడు, హాస్టల్ నుంచి పంపించేస్తాం, అసెంబ్లీలో నిలబెడతాం, అసలు క్లాసులు కాకుండా క్లాస్ బయట నిలబెడతాం, ఇవన్నీ కూడా చేస్తారు. మనకంటూ కొన్ని గవర్నమెంట్ కాలేజీలు ఉంటే మంచిదే కాదండి. చంద్రబాబు ఆలోచించు, ఇదేం రాజకీయం కోసం కాదు, ప్రైవేటైజేషన్ అంత దౌర్భాగ్యపు ఐడియా ఇంకోటి లేదు అది.